100 కోట్ల కంపెనీని స్థాపించిన 16 ఏళ్ల భారత అమ్మాయి. 16 ఏళ్ల వయస్సు పిల్లలు పుస్తకాలతో కుస్తీ పడుతూ ఉంటారు. ఇంకొందరు ఆటల్లో తమ ప్రతిభను చూపించేందుకు కష్టపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మన దేశానికి చెందిన 16 ఏళ్ల ఓ బాలిక 100 కోట్ల కంపెనీనే పెట్టేసింది. బోర్డు సమావేశంలో బిజీ బిజీగా గడుపుతోంది. ఆమెనే pranjali awasthi. తన కంపెనీకి పెట్టుబడులు తీసుకొచ్చేందుకు టెక్ సమ్మిట్లో పాల్గొంటూ తీరిక లేకుండా పనిచేస్తూ ఉంది. pranjali awasthi americaలో ఉంటుంది. ఆమె 11 సంవత్సరాల వయసులో భారత్ నుండి ఫ్లోరిడాకు వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అత్యంత పరిజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని సంపాదించిన ఆమె 16 సంవత్సరాల వయసులోనే 2022లో తన AI స్టార్టప్ devl.aiని స్థాపించింది. ప్రస్తుత దీని విలువ 100 కోట్లు. తన సక్సెస్ గురించి మాట్లాడిన pranjali, చిన్నతనంలో మా నాన్న ఉపయోగిస్తున్న కంప్యూటర్ను తదేకంగా గమనిస్తుండటంతో దాన్ని ఎలా ఉపయోగించాలో మా నాన్న నేర్పించారు. 7 ఏళ్ల వయసులో తొలిసారి స్వంతంగా కోడింగ్ రాశాను. 11 ఏళ్ల వయసులో మా కుటుంబం americaలోని ఫ్లోరిడాకు వెళ్లడంతో అక్కడ ఓ స్కూల్లో computer science and competitive maths కోర్సులో చేరానని చెప్పుకొచ్చారు. 2 ఏళ్లు కంప్యూటర్ సైన్స్, గణితాన్ని అభ్యసించిన తర్వాత అవస్థి 11 సంవత్సరాల వయసులో ఫ్లోరిడా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ రీసెర్చ్ ల్యాబ్లో ఇంటర్న్షిప్ చేసింది. ఆ సమయంలో ఆమె మనసులో devl.ai ఆలోచన మొలకెత్తింది. మెషిన్ లెర్నింగ్ ప్రాజెక్టులలో పనిచేసిన pranjali డేటాపై విస్తృతమైన పరిశోధన చేసింది. devl.ai సంస్థ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో డేటా ఎక్స్ట్రాక్షన్ మెరుగుపరచడం, డేటా సిలోస్ను తొలగించడం చేస్తుంది. ఆన్లైన్ కంటెంట్ మెరుగుదలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారాన్ని యాక్సెస్ చేయడంలో రీసెర్చ్కు సహాయం చేస్తుంది. గతేడాది pranjali స్టార్టప్కు 3.7 కోట్లు నిధులు వచ్చాయి. ప్రస్తుతం ఈ కంపెనీ విలువ 100 కోట్లకు పైగా ఉంది. pranjali awasthi ఈ సంస్థను కేవలం 10 మంది ఉద్యోగులతో మాత్రమే నడుస్తుంది. 2022 జనవరిలో pranjali తన కంపెనీని స్థాపించి దాదాపు 3.7 కోట్లతో ప్రారంభ నిధులను సేకరించింది. వివిధ అంశాలపై పరిశోధనలు చేసి వారికి ఆన్లైన్లో ఖచ్చితమైన సమాచారం అందించడమే తమ సంస్థ లక్ష్యమని pranjali తెలిపింది. ఈ ఘనతకు పునాది వేసింది pranjali తండ్రి. పాఠశాలల్లో కంప్యూటర్ సైన్స్ విద్యను ప్రోత్సహించడం ద్వారా ఆమె ఉన్నతికి దారితీశారు. ఈ ప్రోత్సాహంతో 7 సంవత్సరాల వయస్సులోనే ఆమె కోడింగ్ ప్రారంభించింది. ఆమె 11 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు తన కుటుంబం భారతదేశం నుండి ఫ్లోరిడాకు మారింది. 100 కోట్ల విలువతో ఈ యువతి సక్సెస్ రూల్స్ను తిరగరాసింది.
డెల్వా.ai పరిశోధన కోసం డేటా వెలికితీతకు సంబంధించిన సేవలను అందిస్తుంది. ప్రస్తుతం ఈ సంస్థలో 10 మందికి పైగా ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. డెల్వా.ai స్టార్టప్ ఇప్పటికీ 100 కోట్ల విలువను కలిగి ఉంది. ఇది AI రంగంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతోంది. చిన్న వయసులో ఎంతో కష్టపడి 100 కోట్లకు పైగా టర్నోవర్ కంపెనీ పెట్టే స్థాయికి ఎదిగిన pranjali awasthi ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుంది. ఓవైపు స్కూల్కు వెళుతూనే మరోవైపు కంపెనీని ముందుకు తీసుకెళ్లేందుకు కృషి కూడా చేస్తూ ఉంది. ఏదైనా కృషి, పట్టుదల చాలా అవసరమని ఆమె చెబుతూ ఉంది.